Praise the Lord. దేవునామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ యొక్క వాక్యము ద్వారా మనందరినీ బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. అర్- ఎనభై ఆరవ కీర్తన పదమూడవ చరణం చూసినట్లయితే, ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవుడు మనపై చూపిస్తున్న ప్రేమ ఎంత గొప్పది అంటే, ఆయన మనము మనల్ని పాతాళము నుండి, నరకము నుంచి మనల్ని తప్పించి ఆయన యొక్క ప్రియ కుమారుడైన యేసు క్రీస్తును నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి పంపించి మన కొరకు మన యొక్క ప్రతి పాపమును ప్రతి శాపమును కొట్టివేయడానికి ఆయన సిలువలో బలయ్యాడు. ఇదంతా ఏంటంటే కేవలము ఆయన ప్రేమ. మనం చూసినట్లయితే మొదటి యోహాను పత్రికలో దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. అవును, గాడ్ is love. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు కనుక ఆయనకు మన పట్ల ఉన్న గొప్ప ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో చాలా కాలం కిందట నేను చెప్తా ఉన్నాను ఏంటంటే, మిమ్మల్ని ప్రేమిస్తున్న ఇర్మియా ముప్పై ఒకటి మూడులో చెప్పినట్లుగా దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ఇంకా ఇంకా ప్రేమిస్తా ఉన్నాడు, ఇంకా ఇంకా కనికరిస్తా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు బలపరుస్తా ఉన్నాడు. ఏంటంటే, నిన్ను నీ కుటుంబాన్ని నీ సొంత వారే ద్వేషించి దూషించి దూరం పెట్టారేమో కానీ దేవుడు అంటున్నాడు, నా కృప నా ప్రేమ నీ ఎడల అధికము. దావీదు రాస్తా ఉన్నాడు ఏంటంటే, నా ప్రేమ అధికమైన కృప దేవుడు నీకు నాకు చూపిస్తా ఉన్నాడు. కనుక దేని గురించి భయపడక, దిగులు పడక ఈ యొక్క you know ఉదయకాల సమయంలో మనము దేవుని ఆశ్రయించి దేవుని మనము దేవుని ప్రేమను దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని ఈ రోజంతా కూడా మనం దేవునితో నడవాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. నిన్న రాత్రి మేము ఏడుస్తూ పండుకున్నామేమో కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన కృప మన ఎడల అధికమైనది. ఆయన ఎడల మన ఎడల ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న కృప ఎంత అధికమైన కింద వచనం చూస్తే, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించినావు. ఏంటంట, మనం పాతాళంలో నరకంలో పడకుండగా శాశ్వతమైన నరకం నుంచి దేవుడు నిన్ను నన్ను తప్పించాడు. కనుక నాకు అవి లేవు ఇవి లేదు, ఎవరు ప్రేమించట్లే అనుకుంటున్నాం. దేవుడు ఆయన నిత్యమైన పరలోక రాజ్యానికి వారసులుగా నిన్ను నన్ను చేశాడు. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుడు నీకు నాకు చూపిస్తున్న ఈ అధికమైన కృపలో నిత్యం మనం జీవించాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని, మా కుటుంబాన్ని, నన్ను దర్శించినందుకు నీకు వందనాలు, ధైర్యపరిచినందుకు నీకు వందనాలు. నాయనా, నీ కృప ఎంత అధికమైనదంటే నన్ను నరకం నుంచి తప్పించిన దేవా, నీ కుమారుని నాకు అనుగ్రహించి నాయన ఆయన పొందిన ఘన స్వస్థ అనుగ్రహించిన దేవా, నా ప్రతి బాధ, వేదన, కృంగుదలను కొట్టివేసి ఈ ఉదయకాల సమయంలో నన్ను నన్ను నా కుటుంబాన్ని దర్శించినందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కొక్కరిని మీరు దర్శించండి. వారి ప్రతి అవసరతను నాయన మీ మహిమైశ్వర్యంలో తీర్చమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Have a blessed day.